తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో పనిచేసిన టిక్కెట్ల విషయంలో పార్టీ అన్యాయం చేయడంపై మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మాజీ మంత్రి కెఎస్ జవహర్ను నియోజకవర్గం నుండి పలువురు మహిళలు కలిశారు. జవహర్ తీసుకున్న నిర్ణయాలకు తామంతా మద్దతుగా ఉంటామని వారు తెలియజేశారు. కొవ్వూరు నియోజకవర్గంలో దళితులకు సముచిత స్థానం లేకుండా గోపాలపురం నుండి దిగుమతి చేయడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
50 సంవత్సరాల్లో మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఒక మధ్యలో ఒకసారి తప్పితే ఆ బ్రిడ్జి మనదే కదా.
అవునండి.
జిఎస్రావు గారు ఎమ్మెల్యే తప్పితే మూడు సార్లు కృష్ణబాబు గారు 5 సార్లు చేశారు, తర్వాత రామారావు చేశారు.
అవునండి.
కొంతమంది ఎవరి వల్ల కాదు. జవహర్ గారు వచ్చిన రెండో నెలలో 2 కాలువల మీద 2 బ్రిడ్జిలు 6 కోట్లు పెట్టి కట్టించాడు.
చూడండి.
ఎన్ని జన్మలైనా గుర్తుపోయే, ఏదో లక్ష 10 లక్షలు కాదు, 6 కోట్లు పెట్టి 2 బ్రిడ్జిలు
అవునండి. చూడండి మరి.
అలాంటివన్నీ చేశాడు. అవి ఏంటంటే నాయకులు నచ్చట్లా, జవహర్ పేరు వచ్చేస్తుంది. ఇది పార్టీ కొత్త జవహర్ గారికి రాదు, తెలుగుదేశంలో అయ్యింది అయ్యాంలో అని వస్తుంది.
అది
కానీ మాకు అది ఇష్టం లేదు.
తర్వాత పార్టీకి కూడా మరి అయ్యగారి వల్ల, జవహర్ గారి వల్ల పార్టీకి కూడా చాలా గౌరవం కూడా వచ్చిందండి.
రాజకీయం మాకేంటంటే అది ఇష్టం లేదు. ఎప్పుడైనా అంతే.
అలాగా తెలుగుదేశం పార్టీ అంటే.
ఇప్పుడు పార్టీ గురించి మనకెంత గుర్తింపు ఉంటుందో మనం చేసే సేవను బట్టి సర్వీసుని బట్టి పార్టీ కూడా అంత గుర్తింపు వస్తుంది. అంతేగాని ఒక సైడే ఉండదు ఎప్పుడు.